అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పర్టిక్యులర్ సమావేశానికి ముఖ్య ఉద్దేశం మన ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన తీసుకున్న వికసిత భారత్లో భాగంగా, సంకల్పంలో భాగంగా ఈ స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ కండక్ట్ చేస్తున్నారు. ఈ hackathon software version Q I S College of Engineering and టెక్నాలజీలో ఈరోజు జరుగుతుంది. అలాగే మన స్టేట్ మొత్తం మీద ఒక మూడు సెంటర్స్లో జరుగుతుంది. నేషనల్ వైడ్ సిక్స్టీ సెంటర్స్లో జరుగుతుంది. ఈ యొక్క హ్యాకథాన్ ముఖ్య ఉద్దేశం దేశంలో ఉన్న టాలెంట్స్ అన్నింటినీ గుర్తించటం, తద్వారా ఏదైతే వికసిత భారత్లో Skill India, Make in India సంకల్పాలు ఉన్నాయో వాటిని ఈ గుర్తింపు జరుగుతుంది. ఇలా గుర్తించిన స్టూడెంట్స్ని ఫర్దర్ సపోర్ట్ ఇచ్చి ఒక ఎంటర్ప్రీనర్స్గా తయారు చేసే పరిస్థితిలో సపోర్ట్ ఇవ్వటం ఉద్దేశం. దానికి గాను ఈ స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ అన్ని చోట్ల కండక్ట్ చేయటం, హార్డ్వేర్, సాఫ్ట్వేర్ రెండు ఎడిషన్స్ చేస్తున్నారు. మొత్తం దేశం మొత్తం మీద లక్ష నలభై ఒక్క వేల స్టూడెంట్స్, స్టూడెంట్ టీమ్స్ పార్టిసిపేట్ అయినాయి. దానికి గాను ఒక వెయ్యి మూడు వందల పదహారు టీమ్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది వివిధ స్క్రీనింగ్ ప్రాసెస్ ద్వారా. దాంట్లో ఎనిమిది వందల ఇరవై దాకా సాఫ్ట్వేర్, మిగతావి హార్డ్వేర్, అలా ఆ టీమ్స్ ఉన్నాయి. దానికి గాను మన క్యూఐఎస్కి ఒక ఇరవై టీమ్స్ వస్తున్నాయి ఇక్కడ. ఈ ఇరవై టీమ్స్ ఒక నాలుగు డిఫరెంట్ సొసైటీ కమ్యూనిటీ ప్రాబ్లమ్స్ ఇక్కడ ఇచ్చారు. దాంట్లో వాళ్ళ ప్రతిభను గుర్తించి వాళ్ళని సెలెక్ట్ చేసి తద్వారా దేశంలో వాళ్ళని సపోర్ట్ చేసే దిశగా తీసుకెళ్తారు. అది ఉద్దేశం. Thank you. నమస్తే. టూ డేస్లో జరుగుతుంది అది.
సార్, ఈ సాఫ్ట్వేర్ బేస్ అంటున్నారు కదా, కొత్త టెక్నాలజీ ఏఐ కానీ క్వాంటమ్ కానీ ఇలాంటివి ఏమైనా
దీంట్లో మెయిన్ ఎలా జరుగుతుందంటే, ముఖ్యమైనది ఏంటంటే ఒక సెక్యూరిటీ డిఫెన్స్ ఉందండి. అలా ఒక నాలుగు ఏరియాస్ ఇస్తారు, అగ్రికల్చర్ ఇంకోటి. వాటిల్లో ఒక అవసరమైన ప్రోడక్ట్ వాళ్ళు ఇచ్చిన కాన్సెప్ట్లో వీళ్ళు కాన్సెప్ట్తో రావటం, తద్వారా దాన్ని రియలైజ్ చేసి ప్రోడక్ట్గా తయారు చేయటం అనేది దీంట్లో ఒక ముఖ్య ఉద్దేశం. దాంట్లో అన్ని టెక్నాలజీస్ కూడా వాడతారు. దాంట్లో టెక్నాలజీ ముందు మనం చేసే పర్పస్, తర్వాత టెక్నాలజీ. దాంట్లో ఈరోజు కంపల్సరీగా ఏఐ అడ్వాన్స్డ్ స్మార్ట్ చేయాలి కాబట్టి అన్ని టెక్నాలజీస్ వాడుతూ వాళ్ళ ప్రతిభను చూపిస్తారు.
గతసారి మూడు సార్లు చేశారు కదా సార్, ఇది మూడోసారి అనుకుంటా.
ఇది మూడోసారి, ఇది మూడోసారి.
కాలేజీ నుండి గత గత రెండు సార్లు ఏమైనా ఇన్నోవేషన్స్ రావడం కానీ, అవి పేటెంట్ రావడం కానీ ఏమైనా జరిగిందా?
మనకి దాదాపు ఇప్పుడు దాదాపు రెండు వందల పైన పేటెంట్స్ మన క్యూఐఎస్ కాలేజీలో ఉన్నాయి. అది మేము చాలా గర్వంగా చెప్పగలం. అట్లాగే పబ్లికేషన్స్ అనేవి ప్రతి సంవత్సరం ఆరు వందలకి తగ్గకుండా చేయగలుగుతున్నాం. సో అది one one of the unique ecosystems of Q I S. మాకు ప్రాజెక్ట్స్ నిన్న ఇక్కడ మన డిస్ట్రిక్ట్ లెవెల్లో కండక్ట్ చేసిన అదే కలెక్టర్ గారు మన సీఎం గారి ప్రోగ్రామ్ ఇంపాక్ట్, దాంట్లో ఇరవై ఇరవై టీమ్స్ పార్టిసిపేట్ అయితే పద్దెనిమిది టీమ్స్ క్యూఐఎస్ నుంచే ఉన్నాయి కాన్సెప్ట్స్ అవి. సో ఇవన్నీ కూడా మీరు ఒకసారి పర్సనల్గా వచ్చి మా దగ్గర ఉన్న ప్రాజెక్ట్స్ కానీ అందులో ఉన్న ఇవి కనుక చూస్తే చాలా బాగుంటుంది. మాకు కూడా మీ అంటే అసలు క్యూఐఎస్లో ఇన్నోవేషన్ అనేది ఎంత స్థాయిలో ఉంటుంది అనేది అదే మీకు బెంచ్ మార్క్. సో ఒకసారి అందరినీ పిలుస్తాం, తప్పకుండా రండి, వచ్చి చూస్తారని ఆశిస్తున్నాం. ఈ స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ తర్వాత ఇంకొక ఎగ్జిబిషన్ అందరు స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యే అవకాశం కల్పిస్తాం. Thank you.